Hi, hello, నమస్తే. Welcome to JP News. నేను మీ సునీల్ బాబుని. నా JP News ఛానల్ని 42,000 మంది సబ్స్క్రైబర్లు చేసినందుకు మీకు అందరికీ నా ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ని వెంకటగిరిలో ముందస్తుగా నడిపిస్తున్నారు. అలాంటి వారికి మా ప్రజలందరికీ సపోర్ట్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నా కృతజ్ఞతలు. అసలు విషయానికి వస్తాను. వెంకటగిరి వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతం అని అంటున్నారు వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రతి ఒక్కరు. ఏం మెట్ట ప్రాంతం అయితే అభివృద్ధి చేసుకోలేమా? మెట్ట ప్రాంతం అభివృద్ధికి నోచుకోదా? అభివృద్ధి చేసుకునేందుకు స్థలాలు లేవా? స్థలాలు ఉన్న ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తే వెంకటగిరి అభివృద్ధి కాదా? ఎందుకు వచ్చిన ప్రతి నాయకుడు ఒక మెట్ట ప్రాంతాన్ని అని చెప్పి చులకన భావంతో వెంకటగిరి ప్రాంతాన్ని ఇంకా వెనక్కి నెట్టేస్తున్నారు? అలాంటి వారికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, మంత్రులకు ఇది నా విజ్ఞప్తి. మాది వెంకటగిరి మెట్ట ప్రాంతం అయినా కూడా అభివృద్ధి చేసుకునేందుకు బోలెడంత మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలు ఉండి కూడా చేయలేని పరిస్థితుల్లో ఇప్పటి వరకు రాజకీయ పార్టీలుగా ఎన్నో వచ్చాయి. ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. రాజులుగా ఉన్న వాళ్ళు రాజ్యాలు అభివృద్ధి చేసుకోలేదా? మెట్ట ప్రాంతాన్నే ఈ రాజులు ఏలేరా? రాజులకి జరిగినంత సౌకర్యాలు ప్రజలకు జరగవా? జరిపించుకోలేమా? వచ్చిన ప్రతి నాయకుడు మంది వెంకటగిరి మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం అని చిన్న చూపుతో చూస్తున్న ఈ పదాన్ని ప్రజల్లో ఎక్కువగా నాటుకుపోయింది. ఇంకా రాబోయే ఎలక్షన్లో కూడా ప్రజలు నిర్ణయించే వ్యక్తినే ఎంచుకునేటట్టు మా JP News ద్వారా ప్రజలందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు రాజకీయ పార్టీలుగా ఏలుతూ వచ్చి కౌన్సిలర్లని, చైర్పర్సన్ని, ఏఎంసీ చైర్మన్ని, మండల ప్రజా పరిషత్ మెంబర్లని ప్రతి ఒక్కరిని వాళ్ళ చెప్పిన వ్యక్తినే ఎంచుకుని వాళ్ళ చెప్పినట్లే ప్రజలు కూడా వింటూ ఏ పనులు సరిగా జరగకుండా ఆదాయం చూసుకుంటూ వాళ్ళు చేస్తున్న పనులు అభివృద్ధికి ఎలా నోచుకుంటుంది వెంకటగిరి? నోచుకోలేదు. ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. దగ్గరలో రాబోయే కౌన్సిలర్ ఎన్నికల్లో 1 నుంచి 25 వార్డుల దాకా ఉన్నాయి. ఏ వార్డులో చూసినా అటు మున్సిపాలిటీ పరంగా కానీ అటు రెవెన్యూ పరంగా కానీ చూసుకున్నా ఏది ముందస్తులో లేదు. మా JP News ద్వారా తెలియజేయడం ఏంటంటే వెంకటగిరి ప్రజలకు మీరై మీరెంచుకున్న వ్యక్తిని ఆ వ్యక్తి మంచివాడిగా, ప్రలోభాలకి లొంగకుండా చెప్పిన పనులు తనకు నచ్చినట్టు తన వార్డుని అభివృద్ధి చేసుకోవాలనే తపనతో ఉన్న వ్యక్తిని ఎంచుకోండి. ఎంచుకొని మీ దగ్గరకు వస్తున్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలకు తెలియజేయండి. మా వార్డుని అభివృద్ధి చేస్తారా చేయరా అని అడగండి, నిలదీయండి, గొంతు విప్పి మాట్లాడండి. రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లో కూడా ఏ స్వలాభం చూసుకోకుండా మీకంటూ ఒక నిర్ణయాలు తీసుకునే ఆ ధైర్యం మీకుంది. ఒక అడుగు ముందుకు వేయండి. ఇది అందరి వల్ల కాకపోవచ్చు. చదువుకున్న యువతులు బలంగానే ఉన్నాడని రాజకీయ నాయకులకి తెలియజేయండి. బలవంతుడు నాకెందుకులే అని అనుకుంటే బలహీనుడు రాజ్యాలు ఏలుతాడు. ఈ విషయం వెంకటగిరి యువతకు తెలుసు అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు ఏ రాజకీయ పార్టీల గురించి కానీ ఏ వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడింది కాదు. ఒక సామాన్య పౌరుడికి ఉండవలసిన హక్కుని గుర్తు చేస్తున్నాను. రాబోయే కౌన్సిలర్ ఎన్నికల్లో మీరు ఎంచుకునే కౌన్సిలర్ మీ వార్డు అభివృద్ధికి తోడ్పడేలా ఉండేలా చూసుకోండి. మీకు ఏ సహాయం కావాలన్నా JP News మీ ముందుకు వస్తుంది. మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం అభివృద్ధికే ఇది ఫలిస్తుందనే ఆశతోనే నేను మీ కెమెరా ముందుకు వచ్చాను.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు మీ ప్రాంతం నాయకులను, అనగా కేవలం వెంకటగిరిలోని అర్బన్ ప్రాంతంలో అన్ని వార్డ్స్లోని 1 నుండి 20 వార్డ్స్ ముందు రానున్న కౌన్సిలర్ ఎలక్షన్స్ను దృష్టిలో ఉంచుకొని కౌన్సిలర్లను మీ సొంతంగా ఎన్నుకోవడానికి ముందుగా మీ వార్డు, మీ వార్డులో నాయకుడి పేరు, మీరు ఆయనను ఎన్నుకోవడానికి గల కారణం రాసి కామెంట్ చేయవలసిందిగా ప్రార్థన.